నమస్తే, welcome to D M P news. Jagtial జిల్లా ధర్మపురిలో విశ్వ హిందూ పరిషత్ మరియు భజరంగ్ దళ్ ధర్మపురి ప్రఖండ ఆధ్వర్యంలో మంగళవారం రోజున రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు.
జై శ్రీరామ్. ఈరోజు హుతాత్మ దివస్ సందర్భంగా దేశం మొత్తం నలుమూలల రక్తదాన శిబిరాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే జగిత్యాల జిల్లా ధర్మపురి క్షేత్రంలో ఈరోజు వందలాదిగా కార్యకర్తలు వచ్చి రక్తదానం ఇస్తూ ఉన్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అయోధ్యలో ఏదైతే దాంచ ఉండే ఉండెనో అది ఉండకూడదు, ఆ కలంకిట ఒక కట్టడం అని దేశం మొత్తం నలుమూలల యువకులు తరలి వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ములాయం సింగ్ యొక్క ప్రభుత్వం ఫైరింగ్ ఆర్డర్ ఇచ్చిన కారణంగా వేలాది మంది యువకులు ప్రాణార్పణం చేశారు. సరయూ నది మొత్తం రక్తార్పణంతో నిండింది. కోలకత్తాకు చెందినటువంటి ఇద్దరు అన్నదమ్ములు కొటారి సోదరులను కూడా ఇది మొదటగా ఈ బాబ్రీ మసీద్ మీద ఎక్కి జెండాను ఎగరవేశారు. అది ఒక కక్షతోని అతను బ్లాక్ వన్లో పెట్టి కాల్చడం జరిగింది. దాన్ని ప్రతి సంవత్సరం దధీచి రక్తదాన శిబిరం పేరుతో బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో లక్షలాది మంది రక్తదానం చేస్తూ ఉన్నారు. ఇది ప్రతి సంవత్సరం యువకుల్లో స్మరించుకునే విధంగా ఈ కార్య కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అట్లానే రక్తం లేకుండా ఏ ఒక్కరు కూడా మరణించకూడదు అని ఉద్దేశంతో ప్రతి హాస్పిటల్లో బజరంగ్ దళ్ కార్యకర్తలు ప్రత్యక్షంగాను పరోక్షంగాను రక్తదానం చేస్తూ ఉన్నారు. సేవ, సురక్ష, సంస్కారం యొక్క మూడు విధానాలపైన ఈ బజరంగ్ దళ్ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. కాబట్టి వేలాదిగా యువకులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమం విజయవంతంగా చేయాల్సిందిగా యువకులకు పిలుపునిస్తూ ఉన్నాం. ఈ జగిత్యాల జిల్లాలో రేపు పద్దెనిమిది తారీఖు వరకు ఈ యొక్క ప్రతి మండలంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. దాంట్లో ఈ జిల్లాకు సంబంధించినటువంటి కన్వీనర్ రోహిత్ గారు, మరి సామాజిక సమరసత ప్రాంత టోలీ మెంబర్ దుర్గాప్రసాద్ గారు, కన్వీనరు ఈ యొక్క నగర కన్వీనరు, కో కన్వీనరు, ఈ యొక్క బజరంగ్ దళ్ కార్యకర్తలు, పరిషత్ కార్యకర్తలు ఒక వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేస్తారని ఆశిస్తూ జై శ్రీరామ్.
అంటే ఎన్ని రోజులు కొనసాగుతుంది?
ఇది రేపు పద్దెనిమిది నవంబర్ పద్దెనిమిది తారీఖు వరకు కొనసాగుతూ ఉంది.